హలో, ఈరోజు మనము సాయి మినపగుళ్ళతో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక 2 గ్లాసులు సాయి మినపప్పు తీసుకుని బాణీలో లైట్గా వేయించుకుందాం. కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుతా అంటే కనుక సువాసనలో వస్తుంది, మినప వాసన, మినప సున్ని వాసన వస్తుంది. అలా వేయించుకోవాలి. తర్వాత ఆరిన తర్వాత మిక్సీలో ఆ మినపగుళ్ళు వేసి మిక్సీ పెడదాం. ఒక గ్లాసుకి ఒక గ్లాసు బెల్లం, కొంచెం తీపి కావాలనుకున్న వాళ్ళు గ్లాసున్నర వేసుకోవచ్చు. నేను గ్లాసుడు వేసాను. కొందరు కొంచెం పంచదార కూడా కలుపుతారు. నేను మామూలుగా ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు బెల్లం వేసాను. అది బాగా కలుపుకోవాలి. బెల్లమును సున్ని రెండు కూడా చేత్తో కనుక మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత అప్పుడు మిక్సీలో మరల మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు నేను ఈ 2 గ్లాసుల మినపగుళ్ళకి 2 గ్లాసుల బెల్లం వేసాను అనమాట. మిక్సీ వేస్తే కనుక ఇలా పొడి పొడిలాడుతూ ఇలా ఉంది, మెత్తగా, కొంచెం మరీ బరక కాకుండా కొంచెం మెత్తగా. ఇప్పుడు దాంట్లో 2 కప్పులు నెయ్యి వేసాము. దాన్ని మొత్తం కలుపుకుని ఇలా ఉండలుగా చేసుకుని పెట్టుకోవాలి. నెయ్యి వేసాం కాబట్టి నేతి వాసన వస్తుంది. మినపగుళ్ళు వేయించుతున్నాం కాబట్టి మినప ఉండు వాసన సువాసనగా తగులుతుంది. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి సున్ని ఉండలు. చూడండి, 2 గ్లాసుల పప్పుకి ఇలా అయింది. మామూలుగా మినుములు ఉండా కానీ ఇలా చేసుకోవచ్చు. మినుములు కొంచెం కలర్ నల్లగా అవుతుంది మినపప్పుతో, అదే మినుములతో చేసుకున్నది. ఇదే సాయగుళ్ళతో చేసుకున్నాము. Thank you all.